A plus B is equal to 1, then a to the power of 4 plus b to the power of 4 minus a cube minus b cube plus 2a square b square plus ab is equal to ఎంత అంటున్నాడు. ఇక్కడ చూడండి, a plus b చేస్తే 1 కావాలి, అంటే a is equal to 1, b is equal to 0 తీసుకుంటే ఇప్పుడు 1 ప్లస్ 0 1 అవుతుంది. ఓకే, ఇప్పుడు a is equal to 1 అని b is equal to 0 అని అర్థం. ఈ a is equal to 1 b is equal to 0ని ఈ ఈక్వేషన్లో ప్రతిక్షేపించాలి. ఇక్కడ చూడండి, a అంటే 1, 1 to the power of 4 అంటే 1ని 4 టైమ్స్ చేస్తే 1 into 1 into 1 into 1 చేస్తే 1 వస్తుంది. ఇక్కడ b power of 4, b అంటే 0 కాబట్టి 0ని 0 into 0 into 0 into 0 చేస్తే 0 వస్తుంది. కాబట్టి a to the power of 4 అంటే 1 కాబట్టి 1, b to the power of 4 అంటే b అంటే 0 కాబట్టి 0 మైనస్ a cube అంటే 1 కాబట్టి 1 minus 0 plus 2 into a square అంటే a అంటే 1 కాబట్టి 1, b square అంటే 0 ప్లస్ a అంటే 1 ఇంటూ 0. ఇక్కడ చూడండి, 1 ఇంటూ 0 0 అవుతుంది, 2 ఇంటూ 1 ఇంటూ 0 0 అవుతుంది. ఇక్కడ 0 అయింది, ఇక్కడ 0 అయింది, మిగిలింది ఏంది 1 మైనస్ 1, ఈ 1 ఈ 1 పోతే 0 అవుతుంది. The final answer will be option 3 అవుతుంది. Okay, next question, if ABC is equal to 1 then find a plus 1 by AB plus a plus 1 plus b plus 1 by BC plus b plus 1 plus c plus 1 by CA plus c plus 1 ఎంత అని అడిగిండు. ఇక్కడ చూడండి, ABC is equal to 1 అంట, దీన్ని a into b into c చేస్తే 1 వచ్చింది కాబట్టి a ప్లేస్లో 1, b ప్లేస్లో 1, c ప్లేస్లో 1 తీసుకుంటే 1 ఇంటూ 1 అంటే ఏమవుతుంది 1 అవుతుంది. అంటే a is equal to 1, b is equal to 1, c is equal to 1. ఈ మూడింటిని ఈ ఈక్వేషన్లో ప్రతిక్షేపించాలి. ఇక్కడ చూడండి, ఏ అంటే ఎంత మనకు, ఏ అంటే 1 కాబట్టి 1 ప్లస్ 1 ఏమైతుంది 2 అవుతుంది. ఇక్కడ చూడు, ఏ అంటే 1, బి అంటే ఏ అంటే 1, బి అంటే 1 కాబట్టి 1 ఇంటూ 1 1 ప్లస్ ఏ అంటే 1 plus 1 plus B plus 1, B అంటే 1 కాబట్టి 1 ప్లస్ 1 2 అవుతుంది. బీసీ, బి అంటే 1, సి అంటే 1, 1 ఇంటూ 1 ఏమవుతుంది 1 అవుతుంది. మరి బి అంటే 1 ప్లస్ 1 ప్లస్ 1, 1 ప్లస్ 1 ఏమవుతుంది 2 అవుతుంది. సి అంటే 1, ఏ అంటే 1 కాబట్టి 1 ఇంటూ 1 ఏమవుతుంది 1 అవుతుంది. ప్లస్ 1 ప్లస్ 1, 1 ప్లస్ 1 ప్లస్ 1 అండి. ఇవేంటంటే ఈడ 3 అవుతుంది, ఈడ 3 అవుతుంది, ఈడ 3 అవుతుంది, అంటే ఎల్సిఎం ఏమవుతుంది 3 అవుతుంది అనమాట. ఇప్పుడు 2 ప్లస్ 2 ప్లస్ 2 ప్లస్ అనేది 6 అవుతుంది. 3లో 1 టైము, 3లో 2 టైమ్స్. ఆన్సర్ ఎంత 2, option 2 right answer. Okay, next question, if a plus b plus is equal to 0 then find a square by BC plus b square by CA plus c square by AB is equal to ఎంత అంటున్నాడు. ఒకసారి చూడండి, a plus b plus is equal 0 ఇచ్చింది అనమాట. ఇక్కడ మనకి ఏ స్క్వేర్ బై బీసీ ఇచ్చింది కాబట్టి దీని యొక్క బీసీ సిఏ ఏబి యొక్క ఎల్సిఎం ఏమవుతుందంటే ఏబిసి అవుతుంది అనమాట. ఏబిసి అవుతుంది. ఇక్కడ ఏబిసిని బీసీతో భాగిస్తే ఏం మిగులుతుంది, బీసీ బీసీ అవుతే ఏం మిగులుతుంది అంటే ఏ ఇంటూ ఏ స్క్వేర్ అవుతుంది, ఏ క్యూబ్ అవుతుంది. ఇక్కడ మళ్ళీ ఏబిసిని సిఏ భాగిస్తే సిఏసి అవుతుంది, ఏసీ అవుతుంది, బి మిగులుతుంది. అంటే బి ఇంటూ బి స్క్వేర్ అంటే బి క్యూబ్ ప్లస్ ఏబిసిని ఏబి భాగిస్తే ఏబి అవుతుంది, సి మిగులుతుంది, C into C square C cube అవుతుంది. ఒక్కసారి చూడండి, A plus B plus C is equal to 0 ఇచ్చినప్పుడు A plus B plus C is equal to 0 అయితే మనకు A cube plus B cube plus C cube is equal to 3ABC అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు లెక్కలు A cube plus B cube plus C cube ఇచ్చిండు. ఈ A cube plus B cube C cube ప్లేస్లో 3ABC పెట్టాలన్నమాట. ఇప్పుడు 3ABC by ABC, ABC ABC cancel అవుతుంది, మిగిలింది 3 answer. Okay, option 1 right answer అవుతుంది.